బుధవారం రాజానగరం నియోజకవర్గంలోని పలు ఎత్తిపోతల పథకాల ద్వారా నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు సాగునీటిని విడుదల చేశారు. స్థానిక ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ముందుగా సీతానగరం మండలం పురుషోత్తపట్నంలోని పుష్కర ఎత్తిపోతల పథకం ద్వారా ఆయకట్టుకు సాగునీటిని మంత్రి నిమ్మల రామనాయుడు విడుదల చేశారు. అనంతరం తోట వెంకటాచలం పుష్కర ఎత్తిపోతల పథకం ద్వారా కూడా మంత్రి, ఎమ్మెల్యేలు సాగునీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వ వైఫల్యాల వల్లే అన్నదాతలకు నేడు అనేక కష్టాలు ఏర్పడ్డాయన్నారు. ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు ఇప్పటికీ పూర్తి కాకపోవడానికి వైసీపీ ప్రభుత్వ అరాచక పాలనే కారణమని ఎండగట్టారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ కూడా మాట్లాడుతూ రైతుల సంక్షేమమే లక్ష్యంగా ప్రభుత్వం ముందడుగేస్తోందన్నారు. రైతుల కోసం పూర్తి స్థాయిలో తన వంతు కృషి చేస్తానని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రశాంతి, ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, ఇతర నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
ఉంటే తెలుగుదేశం ప్రభుత్వం కంటిన్యూ అంటే రెండు వేల ఇరవైకి పోలవరం ప్రాజెక్టు పూర్తయి ఉండేది. ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన వెంటనే జగన్మోహన్ రెడ్డి ఏదైతే తన యొక్క రివర్స్ ఆలోచనతో రివర్స్ టెండరింగ్ తెచ్చి మరి అక్కడ ఉన్నటువంటి ఏజెన్సీలన్నింటినీ కూడా రద్దు చేసిన మాట వాస్తవమా కాదా? రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చిన వెంటనే ఎవరైతే పోలవరంలో పనిచేసేటువంటి సమర్థవంతులైనటువంటి ఏదైతే అనుభూతులైనటువంటి అధికారులందరినీ కూడా మరి అక్కడి నుంచి మరి ట్రాన్స్ఫర్ చేసినటువంటి మాట వాస్తవమా కాదా? ఇది మేము చెప్పినటువంటి విషయాలు కూడా కాదు. సాక్షాత్ ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఏదైతే ఉందో వాళ్ళే మినిట్స్ లో క్లియర్ గా రాశారు. ఈరోజు ఆ మినిట్స్ పేపర్స్ కూడా మనందరం కూడా ఓపెన్ గా నెట్ లో కూడా చూసుకోవచ్చు, అందరూ క్లియర్ గా రాశారు. అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఎవరైతే సీఈఓ ఉన్నాడో ఆయన డైరెక్ట్ గా ఆ రోజు స్టేట్ గవర్నమెంట్ చీఫ్ సెక్రటరీ కూడా లెటర్ రాశారు. ఆయన కూడా పోలవరం ప్రాజెక్ట్ అనేది చాలా క్లిష్టమైనటువంటి ప్రాజెక్టు, ఇది మంచి క్రిటికల్ స్టేజెస్ లో ఉన్నప్పుడు సీజన్ సీజన్ కి మార్పులు వచ్చేటువంటి సమయంలో మీరు ఇట్లా ఏజెన్సీని రద్దు చేసి మళ్ళీ కొత్త ఏజెన్సీని ఇస్తే మరి టైం డిలే అవుతుంది. రెండు వేల తొమ్మిదిలో కూడా ఇట్లా పనిచేసి ఏజెన్సీని రద్దు చేసి మళ్ళీ కొత్తగా మరి టెండర్స్ పిలవడం వల్ల టైం డిలే అయింది. నెక్స్ట్ కొత్త ఎస్ఎస్ఆర్ రేట్లతో ప్రాజెక్ట్ అంచనా వ్యయం కూడా పెరుగుతుంది.
పైగా ఏదైతే రెండు ఏజెన్సీలకు మీరు వర్క్ ఇస్తే ఆ వర్క్ లో ఏదైనా నాణ్యతలో ప్రమాదం ఏర్పడితే ఏ ఏజెన్సీ బాధ్యత వహిస్తుంది? అంచేత ఇటువంటి పనులు చేపట్టవద్దు, ఖచ్చితంగా ఏదైతే ఉన్న ఏజెన్సీలతో ముందుకెళ్ళండి అని చాలా క్లియర్ గా ఒక రకంగా చెప్పాలంటే ఆ సీఈఓ అయితే డైరెక్ట్ గా హంబుల్ రిక్వెస్ట్, కనీసం కొనసాగించండి ఉన్న వ్యవస్థనని సాక్షాత్తు పీపీఏజీ మినిట్స్ చెప్పిన, పీపీఏ లేఖలో రాసిన పెడచెవిన పెట్టినటువంటి ముఖ్యమంత్రి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి. మరి ఆ రోజు పోలవరం విధ్వంసం, అది కూడా మేం చెప్పినటువంటి మాటల్లో కాదు, సాక్షాత్తు ఐఐటి హైదరాబాద్ నిపుణులు చెప్పినటువంటి మాటలు అవన్నీ కూడా. ఏదైతే నీతి ఆయోగ్ ఏదైతే ఆ యొక్క పోలవరం మీద వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ నిమ్మంటే ఐఐటి హైదరాబాద్ చాలా క్లియర్ గా వాళ్ళ రిపోర్ట్ లో మెన్షన్ చేశారు. ఏదైతే డయాఫ్రమ్ వాల్ ఏదైతే ఉందో ఆ డయాఫ్రమ్ వాల్ రెండు వేల ఇరవై ఆగస్టులో వచ్చినటువంటి వరదలకి దెబ్బతింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.